Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. నిజంగా పొద్దున్న పొద్దున్నే గార్డెన్లోకి వస్తే మటుకండి అసలు కడుపు నిండిపోతుందండి. అసలు బ్రేక్ఫాస్ట్ చేయక్కర్లేదు, కాఫీ తాగక్కర్లేదు. ఇంకా చూడండి ఈ బంతి మొక్కకి ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూసారా. ఇదంతా కలిపి ఒకటే మొగ్గ మాట, ఒకటే మొక్క. చూడండి ఎన్ని మొగ్గలు. ఇవన్నీ విడిచిన తర్వాత దీని బ్యూటీ అనేది ఎంత బాగుంటుందో చూడండి. నేను అనుకున్నాను నా దగ్గర ఎల్లో టెంకిస్ పోయిందేమో అనుకున్నాను. ఎల్లో టెంకిస్ ఉంది చూడండి, ముద్దమాట ఎంత బాగుందో. ఒక్కసారి వేస్తే వాటంతట అవే పడి వచ్చేస్తున్నాయండి. సారీ సారీ, ఇది నేను టెంకిస్ అన్నాను కదా, సారీ సారీ, టెంకిస్ కాదు, దీన్ని ఏమంటారు, కాస్మస్. సారీ సారీ సారీ, వాటి ఎల్లో పోయింది అనుకున్నాను, ఉండింది. ఇంకొకటి డార్క్ ఆరెంజ్ కూడా పెట్టానండి, అది మరి అది కూడా పడి మొలిచే ఉండాలి. ఒకటి డబల్ కలర్ ఉండింది, దాని పేరేంటి మన ఇందాక చెప్పాను కదా కాస్మాసే. ఇంకా అసలు మన బాహుబలి బంతిని అయితే అందరూ ముద్దు పెట్టేసుకుంటున్నారండి చూసి. అసలు చూడండి ఇవి ఎంతెంత బాగున్నాయో. అన్నిటికన్నా బాహుబలి ఇది మాట. ఇవి కూడా ఈ సైజ్ అయితే ఎక్కడైనా రావచ్చు అనుకుంటా. ఇవి కూడా బిగ్ సైజే, కాకపోతే చాలా బిగ్గెస్ట్ మాట ఇది. ఇది కూడా చూడండి ఒకటే మొక్కకి అసలు ఎంత అందమో బాబోయ్. పువ్వులకి చాలా అందం ఉందండి బాబు, ఏ పువ్వు అయినా కానీ. ఇంకొక రకం చూపిస్తానని చెప్పాను కదా మీకు కాస్మాస్, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఆరెంజ్ అండ్ ఎల్లో మిక్స్ మాట. ఇది కూడా డబల్ పెటలే, బాగుంటుంది. చూడండి అందరూ ఇష్టపడుతున్న ఊకబంతి. తొందరలోనే ఒక 10 మందికైనా సరే నేను సీడ్స్ షేర్ చేస్తాను. ఒక చిన్న కాంపిటీషన్ లాగా పెడతాను, మీకు ఇమ్మీడియట్గా ఇచ్చేస్తాను సీడ్స్. ఈసారి అయితే అస్సలు లేట్ చేయను. మీకు కవర్లో ప్యాకింగ్ చేసిన తర్వాతే సీడ్స్ గురించి నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ ప్యాకింగ్ అయిపోయిన తర్వాతే, ఎందుకంటే ఈ రోజు నేను పెడితే video very next day post చేసేయాలి సీడ్స్, అలా పెడతాను మీకు. అందరూ మటుకు చూస్తూ ఉండండి మన ఛానల్. కూడా చూడండి ఎన్ని ఎన్ని పూస్తున్నాయో అసలు, చాలా బాగా అంటే చాలా బాగా ఉంది, ఇంకా చెప్పలేం. ఈ కాలంలో కూడా మల్లెలు పూస్తున్నాయండి. మల్లెలకి వేళాపాళ లేకుండా అయిపోయింది. మా జాంకాయలు చూసారా బాగున్నాయా? నేను కోతుల గురించి రాకుండా ఒక మంచి విషయం తెలుసుకున్నాను. దాన్ని నేను అప్లై చేసిన తర్వాత మీకు చెప్తా. అరే నేను చూసుకోలేదండి ఓయ్. ఇక్కడ చూడండి బార్బడోస్ చెర్రీ పండిపోయింది. ఇది హార్వెస్ట్ చేసేద్దాం. అసలు ఇది దొరకడమే గ్రేట్. చూడండి ఎంత బాగుందో. కొన్ని కొన్ని సర్ప్రైజ్లు ఉంటాయి పొద్దున పొద్దున్నే. మరి అంతే బాగుందా? దొండపాదు కూడా చాలా పిందెలు వేసింది.
చూడండి మన దగ్గర ఉన్న క్లవ్ బీన్స్ ఎన్ని వచ్చాయో ఎన్ని వచ్చాయి. ఈరోజు ఈ హార్వెస్ట్ అయితే చేసామండి. చాలా క్లవ్ బీన్స్ వచ్చాయి. లాస్ట్ టైం అరటికాయలకి ఇలా బోటు పెట్టిపించలేదండి, అది పాపం పడిపోయింది. కొద్దిగా వాటర్ తక్కువైనా కూడా పడిపోతుందంట. సో ఈసారి వాటర్ మటుకు ఎక్కువ ఇస్తున్నాను. ఇలా ఎందుకైనా మంచిదని ముందర జాగ్రత్తగా ఇలా బోటు పెట్టించేసాను. ఆ తర్వాత ఇక్కడ ఒకటి పొమగ్రనేట్ ప్లాంట్ ఉండేది, దాంట్లో ఎక్కువ సీడ్స్ ఉన్నాయన్నమాట, అంత బాగాలేదు, జాగా అంతా ఆక్యుపై చేసేస్తుందని దాన్ని కూడా తీపిచ్చేసి ఈ ముందర గార్డెన్లో ఇలా కొద్దిగా వెంటిలేషన్ వచ్చేలా చేసామన్నమాట ఈరోజు పని. ఈ పందిరి అస్తమానికి పడిపోతూ ఉంది. సో కొంచెం మనిషిని పెట్టి ఇదంతా నీట్గా వేయించామన్నమాట. ఇవాళ గట్టిగా వేయించేసాము. ఆ తర్వాత ఇప్పుడు ఈ శాప్లింగ్స్ అన్నీ పెడుతుంటే ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదండి, అందుకని ఇగో ఇలా షేడ్ నెట్ కట్టిపించాం నర్సరీలో. ఇప్పుడు శాప్లింగ్స్ భద్రంగా ఉంటాయి. చాలా శాప్లింగ్స్ పెట్టాలండి. ఒక 1300 దాకా చామంతి మొక్కలు పెడుతున్నాం, 1300 పువ్వులతో అమ్మాలనేసి. అలాగే బంతి మొక్కలు కూడా ఇప్పుడు వచ్చే ఫెస్టివల్ సీజన్కి దానికి అందరూ ఇంట్లో అందంగా పెట్టుకోవాలి అలా అనుకుంటారు కాబట్టి మొక్కలన్నీ రెడీ చేసేస్తున్నమాట. ఈ పని అంతా జరిగింది ఈరోజు, చాలా ఎక్కువ పని జరిగింది. ఫ్రెండ్స్, మన గార్డెన్ చూడడానికి ప్లస్ నర్సరీ చూడడానికి మా సరోజ మమ్మీ అండ్ కన్యాకుమారి గారు వచ్చారు. వాళ్ళ ఒపీనియన్ తెలుసుకుందాం. ఎట్లా ఉంది?
అసలు చాలా చాలా బాగుంది. అసలు కన్నుల పండుగ ఉంది గార్డెన్ చూడడానికి. నేను అప్పుడెప్పుడో చూశాను 1.5 ఇయర్ బ్యాక్. ఇప్పుడు చూస్తే అయితే అసలు వెళ్ళబుద్ధి కావట్లే ఇక్కడ నుండి, అంత బాగుంది.
నచ్చిందా బాగా?
చాలా చాలా బాగుంది.
మీరు?
చాలా బాగుందమ్మా, అమేజింగ్. నేను అసలు వినని కూడా ఉన్నాయి కొన్ని కొన్ని అయితే ఇక్కడ. సూపర్ ఉంది అసలు.
నచ్చిందా?
చాలా బాగుంది, చాలా బాగుంది అసలు. ఈ వాటర్ లిల్లీస్ ఏంటి, డే బ్రహ్మకమలం ఏంటి, అన్నీ చాలా బాగున్నాయి అసలు.
నచ్చాయా?
చాలా అమేజింగ్.
Thank you. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.